నమస్తే, welcome to A D N news. Nandyal జిల్లా పాణ్యం మండల జాతీయ రహదారి ఎన్హెచ్ నలభై గత కొంతకాలంగా జాతీయ రహదారులపై ప్రైవేటు బస్సులు దగ్ధమవ్వడం, యాక్సిడెంట్లకు గురి కావడం చూస్తూనే ఉన్నాం. వరుస ప్రమాదాలతో బెంబేలెత్తుతున్న ప్రయాణికులు. తిరుపతి నుండి హైదరాబాద్కు ఇరవై ఆరు మంది ప్రయాణికులతో వెళ్తున్న Kaveri N L zero one eight three one five eight private bus Sirivella సమీపాన ఈ బస్సు పలుమార్లు రహదారిపై అదుపు తప్పుతూ వెళ్లడం గమనించిన ప్యాసింజర్లు డ్రైవర్ను బస్సును ఆపమని హెచ్చరించారు. వారు ఆగకుండా వెళ్తుండటంతో బస్సులోని ప్రయాణికులు వన్ జీరో జీరోకు కాల్ చేసి తెలపడం జరిగింది. ఇక పాణ్యం పోలీసులకు సమాచారం అందిన వెంటనే పోలీసులు అప్రమత్తమై బస్సును ఆపి డ్రైవర్లను బ్రీత్ అనలైజర్తో పరీక్ష చేశారు. ఇద్దరు డ్రైవర్లు మద్యం సేవించినట్టు బయటపడడంతో వారిని అదుపులోకి తీసుకున్నారు. ప్రయాణికులను మరొక బస్సులో పంపించి వేయడం జరిగింది. ఇద్దరు డ్రైవర్లను నంద్యాల కోర్టు వారి అనుమతితో రిమాండ్కు తరలించడం జరిగింది. ఇంత జరుగుతున్నా ఆర్టీఏ అధికారులు తనిఖీలు నిర్వహించడంలో ఫెయిల్ అవుతుండడం గమనార్హం. ఇక ప్రైవేటు బస్సుల్లో ప్రయాణం ప్రాణ సంకటంగా మారింది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం శ్రేయస్కరం అంటున్నటువంటి ప్రయాణికులు ఆయన.
ముందల ట్రైన్స్.